సార్, యేసును గాడిద మీద ఊరేగిస్తూ యెరూషలేములోనికి ఆహ్వానించినటువంటి జనము తిరిగి శిలువ మీద ఎందుకు కొట్టి చంపివేశారు?
అంత జనాలు నమ్మకూడదని గొప్ప పాఠం, మంచి ప్రశ్న అది.
<laughs> ఆ!
మనల్ని జేజేలు పలికిన వాళ్ళే రేపొద్దున అదే గుంపు కిందేసి తొక్కుతారు మనల్ని.
ఆ!
ప్రజల యొక్క మెప్పు, ప్రజల యొక్క ప్రశంసలను చూసి ఎక్కువ మురిసిపోవద్దు, మైమరిచిపోవద్దు, పరమశించి ఒళ్ళు మరిచి అడ్డగోలుగా ప్రవర్తించొద్దు అని ఒక గొప్ప పాఠం.
హ్మ్.
ఏంటంటే we cannot trust the public opinion blindly.
ఆ!
ఆ పబ్లికే దేవుడు దేవుడు అంటారు. ఎవడైనా దుష్ప్రచారం చేయగానే మళ్ళా వీడ దుర్మార్గుడు చంపే చంపే అని కూడా అంటారు.
ఆ!
కనుక మనుషులిచ్చే ప్రశంసాపత్రం, యోగ్యతాపత్రం, సర్టిఫికేట్ల మీద మనం ఆధారపడొద్దు.
హ్మ్.
మనుషులు నమ్మదగిన వాళ్ళు కాదు, దేవుడే నమ్మదగిన వాడని ఒక గొప్ప పాఠం అందులోంచి మనం నేర్చుకోవాలి. అది హ్యూమన్ సైకాలజీ, మానవ జాతి యొక్క మనస్తత్వం. అది ఒక మనిషి మనస్తత్వం కాదు, మానవ జాతి యొక్క మనస్తత్వం.
హ్మ్. ఓకే.
మొత్తం పబ్లిక్ ఒపీనియన్ ఉల్టా తిరిగేస్తుంది అంతే.
ఆ! ఓకే.